ఇది నేను పెట్టిన టైటిల్ ప్రకారం నిన్న మన లైవ్కి కంటిన్యూషన్గా, ఎందుకంటే ఇప్పుడు ఇంకా లేటెస్ట్గా కొన్ని అప్డేట్స్. ఏది యొక్క బండి సంజయ్ అనే దుర్మార్గుడు ఏది మార్వాడీలకు మద్దతుగా యొక్క తెలంగాణ దుర్మార్గులు చూడండి, ఈ యొక్క దళిత బిడ్డని కొట్టినప్పుడు ఏ బండి సంజయ్ గారు మాట్లాడలే, ఏ మార్వాడీ లత మాట్లాడలే, అర్థమైందా? దోపిడీ విరించి హాస్పిటల్ దోపిడీ లత మాట్లాడలే. ఆ యొక్క దళితుని కొట్టినప్పుడు ఏ మౌనిక సుంకర వల్లాపు మాట్లాడలే. మనందరం హిందువులమే దెబ్బలు వాడు అని చెప్తున్నారు వాళ్ళు, అర్థమైందా? సో అంటే these double standards. మళ్ళీ కాంగ్రెస్, ఇక్కడ కాంగ్రెస్కి ఏమైనా సంబంధం ఉందా ఈ ఇష్యూ? ఈ ఇష్యూకి కాంగ్రెస్కి ఏం సంబంధం ఉంది? ఆ దెబ్బలు పడ్డ ఆయన కాంగ్రెసా, లేకపోతే ఆ దెబ్బలు కొట్టినోడు కాంగ్రెసా? ఆ మార్వాడి అయినా పద్మారావు నగర్లో ఉంటున్న మార్వాడి అయినా కాంగ్రెస్ అయినా, కమ్యూనిస్ట్ అయినా, లెఫ్టిస్ట్ అయినా కాదు కదా. ఆడు బీజేపీకి ఫండింగ్ ఇచ్చే బీజేపీ సంఖ నాకేటోడే కదా మార్వాడోడు. పోనీ దెబ్బలు తిన్నోళ్ళు ఆ యొక్క ముదిరాజు బిడ్డ కానీ, ఆ యొక్క ఏది యాదవ్ బిడ్డ కానీ, లేకపోతే ఆ దళిత బిడ్డ కానీ కాంగ్రెసా? చూపెట్టండి. వాళ్ళ కాంగ్రెస్లో మెంబర్షిప్ ఉన్నప్పుడు చూపెట్టండి. మరి కాంగ్రెస్ ఎందుకు వచ్చింది ఈడ? ఈడ కాంగ్రెస్కి ఏం సంబంధం? తెలంగాణ శ్యామ్ ఆయన కాంగ్రెస్ పార్టీయా? తెలంగాణ శ్యామ్ దక్షిణ వీసీకే పార్టీ అని, అది తమిళనాడుకి చెందిన పార్టీ. ఆయన పేరు ఏదో ఉండే, ఆయన పేరు మర్చిపోతుంది. సో తిరుమల ఏదో ఉంది ఆయన పేరు. ఓకే, వీసీకే పార్టీ అధ్యక్షుడు. ఓకే, అట్లనే జీలకర్ర శ్రీనివాస్ గారు ఇక్కడ తెలంగాణ వీసీకే పార్టీకి అది ఒక నిమిషం, ఇది వైఫై బంద్ చేద్దాం. ఓకే, సో జీలకర్ర శ్రీనివాస్ గారు యొక్క తెలంగాణ యొక్క వీసీకే పార్టీకి అధ్యక్షుడు. అందులో మరి వైస్ ప్రెసిడెంటా లేకపోతే అలా పార్టీ మెంబరా నాకు తెలియదు కరెక్ట్గా, కానీ వీసీకే పార్టీకి చెందిన వ్యక్తి మన తెలంగాణ శ్యామ్. ఓకే, సో ఆయన దక్షిణ వాళ్ళ ఐడియాలజీ, వాళ్ళ సిద్ధాంతం దక్షిణ యొక్క ఇలా మనం చేస్తున్నది ఏంది ఇప్పుడు? మరి మోడీని కాదురా, అరే బండి సంజయ్, అరే మౌనిక సుంకర వల్లాపు ఎడ్డిదానా, మోడీని తెలుగు నేర్చుకోమని 4-5 రాష్ట్రాలు మాట్లాడే హిందీ భాషను మా మీద రుద్దే బదులు ఆస్క్ దెమ్ టు, మనం అందరం ఒకటే కదా. మార్వాడోడు ఈడొచ్చి బతుకుతుండు కదా, మనం రాజస్థాన్ గుజరాత్ పోతలేం కదా. రాజస్థాన్ గుజరాత్ పోతే మేము గుజరాతీలను రాజస్థానీలను అక్కడున్న హిందీ భాషలను మాట్లాడకపోతే మాకు చెప్తోడు కొట్టుర్రి. ఓకే, మేము ఆడికి పోయి ఆడున్న రాజస్థాన్ వాళ్ళని తెలుగు మాట్లాడమంటలేము. ఈడికి మా ఊరికి, మా గడ్డకి, మా దక్కన్ ప్లాటోకి వచ్చి మా గడ్డ మీద వచ్చినప్పుడు మా భాష మాట్లాడమంటున్నాం, తప్పేమంటున్నాం? అనొద్దా అట్లా? అట్లా అంటే నేను దేశద్రోహిని, నేను కమ్మిని, మీ దోపిడీని, మీ అన్యాయాన్ని, మీ వివక్షని ప్రశ్నిస్తే నేను కమ్మీని, నేను కాంగీని, నేను దేశద్రోహిని, నేను అయితే కమ్యూనిస్ట్ అయితేనేమో కమ్యూనిస్ట్ లెఫ్ట్ ఐడియాలజీ భావజాలం ఉంటే రష్యాకు పో, చైనాకు పో, లేకపోతే ఇటలీకి పో, ఇంకో దేశం పో, నువ్వేం బిక్తావు? మేమందరం పోతే నీకో ట్యాక్స్ కడతాడు.
మరి నువ్వెందుకు ఇన్ని దేశాలు తిరుగుతున్నావు? అంటే మాట్లాడితే ఒక మాటకి ఒక క్రెడిబిలిటీ, మెడ మీద తలకాయ ఉంటే బ్రెయిన్లో మీ బ్రెయిన్లో ఉన్న పెండ తీసారు. అరే బండి సంజయ్, పార్లమెంట్లో వీడిని మాట్లాడమన్నారు అక్కడ, ఏది పార్లమెంట్లో వీడిని మాట్లాడమన్నారు బండి సంజయ్ గారిని. మాట్లాడమంటే వీనికి పాస్ అంటున్నాడు. హిందీ రాదు, ఇంగ్లీష్ రాదు, అర్థం కాదు, ఆ వచ్చిన తెలుగులో అది మాట్లాడరాదు, నత్తి బాడకావు, ఏ సబ్జెక్ట్ మీద అవగాహన లేదు. యొక్క కరీంనగర్లో ఉన్నటువంటి యొక్క ఏది గ్రానైట్ వ్యాపారస్తుల దగ్గర 600 కోట్లు దొబ్బుకదినాడు ఈడు. ఈడు నీతులు చెప్తున్నాడు. కరీంనగర్కి ఏం తెచ్చినారో బండి సంజయ్? ఒక్కటి చెప్పురా. ఒక్క ప్రజా సమస్య మీద మాట్లాడరు. మనందరం హిందువులం అంటారు. మరి హిందువుల కోసం మేమేం అడుగుతలేం. కాంగ్రెస్ అయినా సరే కాంగ్రెస్ ఉన్న వాళ్ళందరూ హిందువులే. ఓకే, 99% మంది హిందువులే. ఓకే, బీర్లా ఐలన్న అల్లాని మొక్కడు. ఓకే, సీతక్క అల్లాని మొక్కది పొద్దుగాలేస్తే, రేవంత్ రెడ్డి గారు అల్లాని మొక్కరు, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు అల్లాని మొక్కరు పొద్దుగాలేస్తే. అర్థమైందా? నీకంటే ఎక్కువ పొద్దుగాలైతే పూజలు చేస్తారు. యాదగిరి గుట్టని డెవలప్ చేయాలని యాదగిరి గుట్ట కాడ ఆడ పండుకొని ఆడ దానికి సంబంధించి డెవలప్ చేయడానికి ఎంత కష్టపడి ఎన్ని ఎత్తుండు బీర్లా ఐలన్న? నువ్వు చెప్తే మొక్కుతారా? నువ్వు వద్దంటే ఊరుకుంటారా? బోసిడికే కామన్ సెన్స్ అనేది ఎట్లా చచ్చిపోయింది? నేను అరే అరే మౌనికా శంకర వల్లాపు ముండా, అట్లనే బండి సంజయ్ లుచ్చిన కొడుక, ఒక్క ముస్లిం రైతులే లేరు, దాదాపు లేరు. ఒక్క ముస్లిం రైతుకి రుణమాఫీ చేయకరా, హిందూ రైతులకేం రుణమాఫీ చేయరా? హిందూ అయిన దళితుని కొడితే ఏడవన్నారు ఈ బాడకవులు, ఈ ముండలు ముండ కొడుకులు. ఇలా మార్వాడోని గో బ్యాక్ అంటే వీళ్ళకి నొప్పి అవుతుంది, కానీ దళితుడైనటువంటి ఆ సాయి కిరణ్ సాయి అనేట ఆయన కొడితే ఎందుకు నొప్పి కాలే? ఈ వల్లాపుకి ఈ హిందువుల కోసమే కోసుకుంటారు అందరు, మెడలు కోసుకుంటారు, అన్ని కోసుకుంటారు వీళ్ళు. మాటలు మైకు దొరికితే మాటలు చెప్తారు, కానీ మీ చేతలు అబద్ధాలు చెప్పాయి కదా. చెప్తారా? మాట్లాడతారా? దయ్యముండా కొడుకులు. నేను అడుగుతలే, భారతదేశంలో ముస్లింలకి మీరేం చేయకండి. ఓకే, మీరు you don't do any special favours. వాళ్ళని బతకనియండి చాలు. ఓకే, ఎవరికైనా భూమి మీద బతకడానికి అది ప్రాథమిక హక్కు. వాడి నచ్చిన దేవుని మొక్కోవచ్చు, వాడిని నచ్చినప్పుడు వండుకోవచ్చు, basic rights. We are not giving any privilege anything to them. మనం ఏమి వాళ్ళని పోషిస్తలేము, వాళ్ళని ఏమంటలేము, వాళ్ళంతా వాళ్ళు బతకనిస్తే చాలు. నేను వాళ్ళ గురించి మాట్లాడతలే. ప్రభుత్వం హిందువులు కట్టిన ట్యాక్స్ డబ్బులకి హిందువులకు ఖర్చు పెట్టండి. హిందువుల కోసం కాంగ్రెస్ వాడు 3 రూపాయల 50 పైసలు డీజిల్ మీద తీసుకుంటే అది 33 రూపాయలు చేసే వాళ్ళు మళ్ళీ 3 రూపాయల 50 పైసలు చేయి ట్యాక్స్, ఎక్సైజ్ సుంకం తగ్గి. ఓకే, అర్థమైందా? అట్లనే పెట్రోల్ మీద ఎక్సైజ్ సుంకం తగ్గి, నువ్వు తగ్గిస్తే రాష్ట్రం తీసుకునేది కూడా తగ్గిపోతుంది. అర్థమైందా? నువ్వు పెట్రోల్ మీద కాంగ్రెస్ వాడు 9 రూపాయలు తీసుకున్నాడు కదా ట్యాక్స్ ఎక్సైజ్ సుంకం, దాన్ని 33 రూపాయలు చేసినావు కదా, మళ్ళీ 9 రూపాయలు చేయి. నేను హిందువులకే అడుగుతున్నా, నేను కాంగ్రెస్ అని నాకు ఎవరికైనా ముద్రే కానీ నేను హిందువులకే అడుగుతున్నా, ముస్లింలకి ఉన్న రేటే తీసుకో.
అర్థమైందా? ఏ గుడి కట్టినావు, ఏ బడి కట్టినావు, ఏ నీటిపారుదల ప్రాజెక్టు కట్టినావు, ఏ పరిశ్రమ పెట్టినావు? కాంగ్రెస్ వాడు పెట్టిన ఆ పరిశ్రమ బిఎస్ఎన్ఎల్ పనిచేసిన వాళ్ళు ఎవరు? మరి బిఎస్ఎన్ఎల్ లేకుండా ఎందుకు చేసినావు? నీ గుజరాతీ బనియా అయినటువంటి అదానీ కంపెనీ లేపడానికే కదా. ఆ బిఎస్ఎన్ఎల్ మీద ఉన్నటువంటి జాగ భూములు అమ్ముకున్నా, ఆఫీసులు అమ్ముకున్నా మనకు లక్షల కోట్లు వస్తాయి. అది 3000 కోట్లకి ఎట్లా ఇస్తావు నీ దోస్తుకి? మార్కెట్ రేటుకి కూడా ఎందుకు ఇవ్వలే? ఇట్లా నేను అడిగితే నేను దేశద్రోహి, నేను కమ్మి, నేను కాంగి, నేను విదేశంలో ఉంటే విదేశం నుంచి ఈడికి రా, ఈ దేశంలో ఉంటే విదేశం పో, నువ్వోరు చెప్పడానికి? నువ్వే దేశంలో ఉంటే వచ్చేసి వచ్చినావు, ఎందుకెన్ని దేశాలు తిరుగుతున్నావు? నీకేం హక్కు ఉంది? నా ఫండమెంటల్ రైట్స్ హక్కు నీకోడిచ్చిండు. నువ్వు చౌకీదారు ఉంటా, నేను కాపలా చేస్తా అన్నావు. ఏం కాపలా చేస్తున్నావు? ఎవరికి కాపలా చేస్తున్నావు? రైతులు రుణమాఫీ అడిగితే రైతులకు ఎంఎస్పి మద్దతు ధర పెంచి వాళ్ళ పండించిన ధాన్యానికి రేటు పెంచంటే 700 మందిని చంపేసి వాళ్ళు రైతులే కాదని దుష్ప్రచారం చేసి వాళ్ళ మీద ట్రాక్టర్లు ఎక్కిచ్చి తర్వాత లాస్ట్కు ముజేసే గల్తీ అని ఏడుస్తున్నావు. మరి ఎవడు అడిగిండు? ఏ గుజరాతీ బని అడిగిండు నాకు రుణమాఫీ చేయమని? వాళ్ళు చెప్తున్నారు క్లియర్గా, అందులో 15 to 20% మాత్రమే మాది, మిగిలిందంతా మాది కాదని చెప్తున్నారు. మాది కాదంటే వంది నీ బీజేపీ పాడుకోవాలి. అంటే దేశ సంపదని ఆ యొక్క వాని మధ్యలో పెట్టి అదాని అంబాన్ని పెట్టి దోసుకుంటున్నావు, అవునా కాదా? ఏది సుస్మితా సేన్ దొరుకుతాడు వాడు నీరవ్ మోడీ, కానీ నరేంద్ర మోడీకి దొరకడు. ఎన్నికల ప్రాసెస్నే దొబ్బ పెడితివి నువ్వు. పొద్దుగాలేస్తే వాళ్ళ బ్రెయిన్ పొరగాళ్ళ బ్రెయిన్ వాష్ చేసింది కాకుండా, పొద్దుగాలైతే పబ్లిక్ ఇష్యూస్ కాకుండా ఏది పొద్దుగాలేస్తే మతం చుట్టూ తిప్పింది, పొద్దుగాలేస్తే మతం చుట్టూ తిప్పింది కాకుండా వాళ్ళ ఎలక్షన్ ప్రాసెస్ని దొబ్బ పెట్టినాక ఎన్నికలు ఎందుకు రేగా? గుదుకో గుదుకో ఆ యొక్క ఏమా ఆ యొక్క you're wasting time. ఆ ఎన్నికల ప్రాసెస్ కావాల్సినటువంటి ఆ వాళ్ళకి కూడా ఎవడిస్తుండే పోలీసు వానికి, ఆ ఎన్నికల అధికారులకు ఎవడిస్తుండే పైసలు? అదంతా ఎందుకు స్ట్రాంగ్ రూమ్లలో పెట్టుడు, ఇదంతా తలకాయ నొప్పి ఎందుకు, ఆ టైం ఎందుకు వేస్ట్, ఆ పైసలు నువ్వే రాసుకో, చెప్పారుదాం రాజ్యాంగం. ఎవ్వనికి చెప్తున్నారు? న్యాయం మాట్లాడితే వాడు కమ్మి కాంగి ఎట్లయితారా? వాడు పెట్టినాయి కదరా ఇవాళ ఉన్నాయి దేశంలో. మోడీ గారు చెప్పిన ఒక్క ప్రాజెక్ట్ పేరు చెప్పరా. కాంగ్రెస్ వాడు దుర్మార్గుడు అయితే వాడు నాగార్జున సాగర్ కట్టిండు, అట్లాంటిది ఒక్క ప్రాజెక్ట్ పేరు చెప్పే దొంగ ముండ. ఆ నాగార్జున సాగర్ కింద పంటలు పండించుకున్న ఎంతమంది ముస్లిమ్స్ ఉన్నారే? ఆడ పంజాబ్ హర్యానా సస్యశ్యామలమైంది భాక్రా నంగల్ ప్రాజెక్ట్ కింద ఆడ పంటలు పండించుకుంటున్న ఎవరేముండా? హిందువులా ముస్లింలా మాట్లాడతారా వీళ్ళు? ఆడ మహానది మీద హీరాకుడి ప్రాజెక్టు కట్టిర్రు, దాని కింద పంటలు పండించుకున్న హిందువా ముస్లిమా ముండా? అట్లాంటిది ఒక్క ప్రాజెక్ట్ మోడీ గారు కట్టిండా?
హిందువులకే కట్టండి రా, హిందువుల దగ్గర ట్యాక్స్ తీసుకోకండి రా. కాంగ్రెస్ వాడు ఇక ఏది బేస్ ప్రజలందరూ బతకాలి, పేదోడు కూడా బతకాలని చెప్పి ఇక ఏది 0 ట్యాక్స్ తీసుకున్నాడు. పాలు, చెప్పులు, ఆహారము, బేసిక్ మెడిసిన్ వీటి మీద ట్యాక్స్ తీసుకోలే. నరేంద్ర మోడీ అనే లుచ్చనా కొడుకు వచ్చి ఏం చేసిండు? 0 ఉంటే 5 చేసిండు, 5ని 8 చేసిండు, 8 12 చేసిండు, 12ని 18 చేసిండు, 18ని 28 చేసిండు. డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ఆర్థిక మేధావి ఏమన్నాడు? మ్యాక్సిమం పర్సెంట్ 18 తీసుకుందామన్నాడు. ఈ లంజ కొడుకు వచ్చి 30% చేసిండు. అంటే నేను ఒక 10,000 వస్తువు ఏదైనా కొనుక్కుంటే 3,000 ఈయనకి టాక్సీ కట్టాలి. అది కాకుండా సర్చార్జులు, రిజిస్ట్రేషన్ ఫీజులు ఇంకా వేరే. మరి ఆదాయం ఎంత పెరిగింది, నాకు ఖర్చులు ఎంత పెరిగినాయి? ఒక సామాన్యుడు ఒక బంగారం కొనుక్కునే పరిస్థితి ఉందా? ఒక ఇల్లు కొనుక్కునే పరిస్థితి ఉందా? ఒక మంచి ఆహారం కొనుక్కునే పరిస్థితి ఉందా? ఇవాళ నేను హిందువుల గురించి అడుగుతున్నా, నేను ముస్లింల గురించి అడుగుతలేనే. వల్లాపు ముండ దగ్గరుంటే ఈశం పాశం పలగొట్టదండి. సిగ్గులేని ముండలు. నేను కాదురా, నేను నా గుండె ఏంలా కొట్టించిర్రా. నాకు అప్పుడు బీజేపీ పార్టీ ఉంటుందని కూడా తెలియదు. 5 ఏళ్ల పొరగానికి ఈ ముండ చెప్తే కొట్టించుకున్నాను, లేకపోతే లేదా. ఈ ముండ రేపు బీజేపీ పార్టీ ఎత్తేస్తే నేను కొట్టించుకుని మానేస్తానా? ఎవరివి నువ్వు? నీకెందుకు? నీకు మఠాధిపతి పీఠాధిపతి కాదు కదా పోటీ జరిగింది. భారతదేశంలో ఉన్న ముస్లిమ్స్ కూడా వాడు ప్రధాని కదా, భారతదేశంలో క్రిస్టియన్ కూడా ప్రధాని కదా. వాళ్ళ మంచి యోగక్షేమాలు చూడాల్సిన బాధ్యత కూడా వానికి ఉంది కదా నరేంద్ర మోడీ గారికి. వాడు భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసింది, భగవద్గీత మీద ప్రమాణం చేయలే కదా. చెత్త లంజా కొడుకులు. న్యాయం ధర్మం మాట్లాడితే, మీ దోపిడీ మాట్లాడితే సనాతన ధర్మం. ఏంది సనాతనం? బొచ్చు. బ్రాహ్మణుడు పైన ఉండాలనేది ఏం అది? అది హిందూ అనేది చూపెట్టే. అరే వల్లాపముండా, నీకు ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా. నువ్వు చెప్తున్నా వేదాలల్లా, ఉపనిషత్తులల్లా, ఓకే, ఉపవేదాలల్లా, ఐతరేణి యొక్క అంటే ఎనీ నువ్వు సనాతన స్క్రిప్చర్స్ దేంట్లో అన్నా, ఓకే, రామాయణంలా, మహాభారతంలా, ఈ యొక్క పురాణాలల్లా, పద్మపురాణంలా, ఇంకో పురాణంలా చూపెట్టేముండా, చెప్పుతోడు కొడతా. హిందూ శబ్దం చూపెట్టు. హిందూ అనేది మతం కాదు, అది భారతదేశానికి సింధు నదికి పర్షియన్లు పెట్టిన పేరు హిందూ. హిందుస్థాన్ అనే పిలుస్తారు నేటికి. అది గడ్డ పేరు, ఈ భూమి పేరు, ఆ నది పేరు మీద వచ్చిన పేరు సింధుస్థాన్. సింధుస్థాన్, సింధుస్థాన్, సింధుస్థాన్ అన్నా హిందుస్థాన్ అన్నా ఈ గడ్డ పేరు, ఈ భూమి మీద ఈ గడ్డ మీద ఉన్నట్టు. ఎందుకంటే వాళ్ళు మన దేశం రావాలంటే సింధు నది దాటుకునే రావాలి. కాబట్టి సింధు నదికి అవతలున్న పేరు సింధుస్థాన్.
పర్షియా వాళ్ళు, ఆ మిడిల్ ఈస్ట్ వాళ్ళు హెచ్ తోటి పలుకుతారు వాళ్ళ అరబిక్ భాషలో. అర్థమైందా? వాళ్ళ ఇను ఒకసారి, ఒకసారి ఇను వాళ్ళ యొక్క అవెస్తా ఇను, వాళ్ళ యొక్క ఇంకో భాష ఇను, లేకపోతే వాళ్ళ యొక్క అది ఆమె వాడింది చూడు, ఆమె పేరేంది, మోహనా భోగరాజు వాడింది, ఓకే, ఇది ఆమె యొక్క అరబిక్ది. ఇవి చూడు, అన్ని హెచ్ తోటి ఉంటాయి వాళ్ళవి. సంస్కరించబడిన పర్షియా భాషనే సంస్కృతం. ఇక్కడ మూలవాసులు మాట్లాడుకున్నది ప్రాకృతము. చరిత్రను వక్రీకరి, అరే చరిత్ర అనేది అయిపోయింది రా. అది 1947-50లో ఏ రోజైతే మన గణతంత్ర స్వరాజ్యం వచ్చిందో, గణతంత్రం అయిందో, అంటే రిపబ్లిక్ ఆఫ్ ఇండియా అయిందో, అంటే రిపబ్లిక్ ఆఫ్ ఇండియా అంటే ఈ రిపబ్లిక్, ఈ పబ్లికే అంటే భారతదేశంలో ఉన్న పబ్లికే, హిందుస్థాన్లో ఉన్న పబ్లికే వాళ్ళు స్వయంగా వాళ్ళు పరిపాలించుకుంటారు. ఓకే, 1947 నుంచి 1950 వరకు ఉన్నది. స్వతంత్రం వచ్చినాక మనకి రాజ్యాంగం రాసుకోవడానికి, సొంతంగా రాసుకోవడానికి టైం పట్టింది కాబట్టి ఆ బ్రిటిష్ చట్టాలని పాటిస్తూ ఆ పవర్ ట్రాన్సిషన్ జరిగింది. ఒకసారి రాజ్యాంగం తయారైనాక, అది అమల్లోకి వచ్చినాక, the Dominion of India became the Republic of India. అంటే 1947 నుంచి, 1947 నుంచి 1950 వరకు జరిగింది అధికార మార్పిడి జరిగింది. అర్థమైందా? అంటే పూర్తి పవర్స్ రాలేదు. అంటే ముఖ్యమైన కీలక శాఖలు ఆ యొక్క అంతకుముందు పరిపాలించిన వారి దగ్గరనే ఉన్నాయి 1947లో. అదే అధికార మార్పు మెజారిటీ 90% వచ్చినాయి, ఇంకొక 10% రాలేదు. ఎందుకు రాలేదు అంటే మనకి సొంతంగా రాజ్యాంగం లేదు కాబట్టి. ఆ సొంత రాజ్యాంగం రాసుకొని మన చట్టాలు మనం అమలు చేసుకునే ఆ యొక్క శుభదినం జరిగిన రోజు మనకు 100% మన చేతులకు వచ్చింది. అర్థమైందా? అంటే నేనేం చెప్తున్నా, 1950 కంటే ముందు ఉన్నటువంటి రాజులు, రాజుల కాలాలు, చట్టాలు, పరిపాలించిన వాళ్ళు different world, different world. British వాడు 2/3 భూమిని వాడు కబ్జా పెట్టిండు. ఈస్ట్ ఇండియా కంపెనీ వ్యాపారం చేయడానికి వచ్చి మన బలాలు బలహీనతలు తెలుసుకొని వాడు 2/3 భూమి కబ్జా పెట్టిండు. కబ్జా పెట్టి 100 ఆ యొక్క రాజ్యాలన్నీ, మైసూరు సామ్రాజ్యము, ఆ యొక్క ఇది కర్ణాటక సామ్రాజ్యము, ఆ యొక్క ఇది ఇంకో ఇది పంజాబ్ సామ్రాజ్యము, ఇట్లా మరాఠా సామ్రాజ్యము, ఇట్లా అనేక సామ్రాజ్యాలని తన లోపల కలుపుకొని వాటిని 11 ప్రావిన్సులుగా విభజించుకొని, రాష్ట్రాలుగా విభజించుకొని వాడు 200 ఏళ్ళు పరిపాలించిండాడు. అర్థమైందా? బ్రిటిష్ వాడు. ఓకే, కానీ మిగతా 1/3 భూమిలో 545 చిన్న చిన్న రాజ్యాలు ఉండే, ఆ రాజులు పరిపాలించారు. అంతకుముందు శాతవాహనులు, యొక్క రాష్ట్రకూటులు, చాళుక్యులు, కాకతీయులు, అనేక మంది బహమనీయులు, దక్కన్ సుల్తాన్లు, ఢిల్లీ సుల్తాన్లు. కాబట్టి అప్పుడున్న మొఘలులు, అప్పుడున్న చట్టాలు ఎట్లుండే కాదురా. అరే ముండా, వల్లాపు ముండా, అరే బండి సంజయ్ లుచ్చనా కొడుక, ఫలానా అన్యమతస్తుని క్రిస్టియన్ ముస్లింలు తిడుతున్నావు, వాడు మొఘలుడు ఎత్తుకోలేదురా. ఇవాళ మోడీ అనే లుచ్చనా కొడుకు జెండా ఎగరేషన్ చూసినావు ఆ ఎర్రకోట మీద? ఆ ఎర్రకోటను కట్టినోడు వాడు షాజహాన్. వాడు ఎత్తుకోవాలే, వాడు పర్షియాకే.
ఇలా అత్యంత యునెస్కో వరల్డ్ ప్రపంచ 7 వింతలలో ఒక వింత ఏది? తాజ్మహల్. బిగ్గెస్ట్ రెవెన్యూ వస్తుంది. దాన్ని కట్టినోడు ఎవడ్రా? షాజహాన్. వాడు ఎత్తుకోవాలే, అర్థమైందా? నీరవ్ మోడీ గాడు ఎత్తుకుపోయినట్టు, ఇంకోడు గుజరాతీ బనియాలు ఎత్తుకుపోయినట్టు ఎత్తుకోవాలే వాడు. వాడు కట్టిన జెండా, ఎర్రకోట మీద జెండా ఎగరేసుకుంటా వాడిని తిడతా అంటే ఎట్లా కలుస్తుంది ఏముండా? అంటే కామన్ సెన్స్ అనేది ఎందుకు చచ్చిపోయింది నీకు? ఎందుకు చరిత్ర మీద ఎందుకు చరిత్ర అనేది దాని నుంచి అయితే అదొక memory. Past is either it should be memory or it should be ఏది పార్ట్ లెసన్స్. గతం నుంచి పాఠమన్న నేర్చుకుంటాము, మన వ్యక్తిగత జీవితమైన చరిత్ర అయినా దాని నుంచి అక్కడ జరిగిన తప్పులు జరిగింటే, ఏదైనా మిస్టేక్ జరిగి ఉంటే దాని నుంచి పాఠాలు నేర్చుకుంటాం. లేకపోతే అదొక మెమరీ, sweet memory or unsweet memory. కొన్ని తీపి మధురమైన జ్ఞాపకాలు ఉంటాయి, కొన్ని అంత అమధురమైన జ్ఞాపకాలు ఉంటాయి. కానీ అమధురమైన జ్ఞాపకాలు పాఠాన్ని నేర్పిస్తాయి, మధురమైన జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటే ఒక సంతోషం కలుగుతుంది. But it is a past, we cannot change the past. గతాన్ని మార్చలేము. మార్చలేని దాని గురించి ఇవాళ ఎందుకు చర్చ? ఔరంగజేబ్ ఏం చేసిండో, లేకపోతే ఇంకోడు ఏం చేసిండో, గోరీ ఏం చేసిండో, గజని ఏం చేసిండో అది చరిత్ర. అప్పుడున్న రాజులు వేరు, అప్పుడున్న చట్టాలు వేరు, అప్పుడున్న వ్యవస్థ వేరు. దానికి ఇప్పుడు ఏం లింక్ పెడతావు? భారతదేశంలో ఏ రోజు అధికారం కోసం, పరిపాలన కోసం రాజులు రాజులు కొట్టుకొచ్చారు ఏ మతమైనా కానీ మతం పేరు మీద భారతదేశంలో దాడులు జరగవు. ఎక్కడ జరిగినాయి? ఆ యొక్క ఏది ఇజ్రాయెల్ మాదంటే మాది అని ఆ యొక్క ఏది మాదని చెప్పి, లేకపోతే అక్కడ ఆ యొక్క ఆధిపత్యం కోసం మతం పేరు మీద క్రూసేడ్ యుద్ధాలని రకరకాల యుద్ధాలు ఇస్లాం ముస్లింలకి క్రిస్టియన్స్ మధ్యలో, లేకపోతే ముస్లిమ్స్ మధ్యలో మేమే ఆ యొక్క ప్రాఫెట్కి, ప్రవక్త గారికి మేమే నిజమైన వారసులం అంటే నిజమైన వారసులం అని అట్లా కొట్టుకున్నారు. ఆ క్రిస్టియన్స్ ముస్లిమ్స్ ప్రపంచ వేరే దేశాల్లో కొట్టుకున్నారు. కానీ భారతదేశంలో ఏనాడు కూడా మతం మీద యుద్ధాలు జరగలేదు. నాటి నుంచి నేటి వరకు అన్నదమ్ములు లెక్క కలుసున్నాం. యుద్ధాలు జరిగింది నేను పరిపాలిస్తా రాజ్యం కోసం, రాజుగా అవడానికి. ఆ రోజులలో రాజు కావాలంటే బలం ఉన్నోడే రాజు, ఎవడు యుద్ధంలో గెలిస్తే వాడే రాజు. కాదే 12వ శతాబ్దం దాకా ముస్లిం రాజులు భారతదేశంకి గోరీ కంటే ముందు ఎవడు మనకి భారతదేశాన్ని పరిపాలించిన ముస్లిం రాజులు లేరు. ఒక 7వ శతాబ్దంలో ఒక ఆయన వచ్చిండు, కానీ ఆయన షిప్ను దొరకబడితే ఆడ వదిలించుకోవడానికి వచ్చిండు, కానీ పరిపాలన కోసం రాలే. ఓకే, కాబట్టి పరిపాలన ముస్లిం రాజులు మన భారతదేశంకి వచ్చింది 12వ శతాబ్దం. మరి 12వ శతాబ్దం కంటే ముందు ఎవడు కొట్టుకోలేదా ఏ రాజు?
ఉన్నాయి కదా, ఉన్నాయి కదా ఈ యొక్క ఇన్స్క్రిప్షన్స్, శిలాశాసనాలు ఉన్నాయి కదా. వాళ్ళు ఎప్పుడెప్పుడు ఏ ఏ రాజు మీద యుద్ధం చేస్తే ఏ ఏ రాజులు గెలిపించారు అనేది ఉంది కదా. రాణి రుద్రమాదేవిని చంపిన అంబదేవుడు ఏ ముస్లిమా? రెండవ పులకేసి యుద్ధం చేసిన వాడు ముస్లింలతో చేసిండా? సామ్రాట్ అశోకుడు ముస్లింలతో యుద్ధం చేసిండా? అంటే ఎందుకు ముస్లింలు బూచి చూపెట్టి, రోహింగ్యాలు బూచి చూపెట్టి మీ దోపిడి నుంచి ప్రజలు దృష్టి మరస్తా అంటే నేను అడుగుతున్నా, నేను ప్రజలకి అడుగుతున్నా, నువ్వు చౌకీదారుకుంటా హిందువుల కోసమే రా. మరి హిందూ కాంగ్రెస్ వాడు ఉన్నప్పుడు దాడులు చేసినావు, అన్ని చేసినావు, వాడు విచారణ చేసిండు. మరి నువ్వు హిందువుల కోసమే వచ్చినాక హిందువులు ఎందుకు చచ్చిపోతుర్రు? ఆర్మీ నీ చేతులు ఉంది, ఇది హోంశాఖ నీ చేతులు ఉంది, ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ ఎన్ఐఏ నీ చేతులు ఉంది, సిబిఐ నీ చేతులు ఉంది. ఓకే, ఇవన్నీ కాకుండా మీ ఆర్ఎస్ఎస్ చెడ్డి గ్యాంగ్ ఉంది. ఇంతమంది ఉండగా హిందువులు ఎందుకు చచ్చిపోతారు? పహల్గామ్లో ఎందుకు చచ్చిపోయారు? పుల్వామాలో ఎందుకు చచ్చిపోయారు? మరి చచ్చిపోయిన వాళ్ళకి దానికి ఎందుకు అది ముందుగానే ప్రివెంట్ ఎందుకు చేయలేదు? పార్లమెంట్ మీద ఓడిపోగ బాంబు పెట్టిండు, మళ్ళీ మీద ఎందుకు దోషులకు శిక్షలు పడతలేవు కాంగ్రెస్లో పడ్డట్టు? ముస్లింలైనా నువ్వు ముస్లింలే చేసిర్రు అనుకో, నీ పాలనలో కూడా ఎందుకు శిక్షలు పడతలేవు? కాంగ్రెస్ వాడు అఫ్జల్ గురు తీసిండు, వాని యొక్క ఒక్కడు మిగిలితే చంపేసిండు అని ముంబై దాడులలో ఏది భక్తుల్ని నేపాల్ వారిపోతుంటే అరెస్ట్ చేసి లోపల వారేసిండు. అట్లే ప్రజ్ఞా ఠాకూర్ మీద కేసు ఉంటే అది ఇప్పుడు కొట్టేసిర్రు. అంటే విచారణ ఎందుకు జరుగుతలేదు? మళ్ళీ మేము ఆపుతున్నామా? నిజంగా ముస్లింలు చేస్తే వాని మీద చర్యలు తీసుకొని మేము ఆపుతున్నామా? అంటే you don't want to take any responsibility on anything. No, we do not tolerate. We continue to educate. ప్రజల్ని చైతన్యం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది, తప్పకుండా చేస్తాం. ప్రజల్ని ఎడ్యుకేట్ చేస్తాం. మీ ఆ నార్త్ ఇండియాలో ఎడ్డినా కొడుకులు చదువుకోని వాళ్ళు ఉంటే వాళ్ళకి మతం పేరు చెప్పి మీ దోపిడీ చేస్తా అంటే ఆడ కూడా వాళ్ళని కూడా ఎడ్యుకేట్ చేస్తాం. ఓకే, అర్థమైందా? We live in reality, నిజంలో బతుకుతాం. మీ దోపిడీ చేసుకుంటే మాకు అబద్ధం చెప్తా పొద్దుగాలు వేస్తే ఇది చేస్తా అంటే ఎందుకు ఊరుకుంటాం? No, we do not tolerate. We educate common man. Okay, మీరు సౌత్ ఇండియాలో ఎందుకు రారంటే the reason is ఇక్కడ ప్రజలకి వాళ్ళ చైతన్యం ఉంది, ప్రజలు నిజాన్ని గ్రహిస్తున్నారు. సింపుల్, అర్థమైందా? సో ఆ క్రమంలో ఇది ఒక 2-3 పాయింట్స్ అంతకంటే ముందు ఇది మనము ఏమంటారు స్వయం పరిపాలన పూర్ణ స్వర నెహ్రూ గారు ఆయన మీద బురద చల్లుతారు. ఒకానొక సందర్భంలో ఐర్లాండ్కి, కెనడాకి, కొన్ని దేశాలకి ఇదే బ్రిటిష్ వాడు కామన్వెల్త్ దేశాలు 60 దేశాలు అంటే 60 దేశాలను పరిపాలించిండు బ్రిటిష్ వాడు. కాబట్టి అందుకే అది రవి అస్తమించని సామ్రాజ్యం అని ఎందుకంటారంటే వాడు ఏ రవి సూర్యుడు వచ్చేటువంటి దేశాన్ని వాడే పరిపాలించిండు, సూర్యుడు ఉదయించే దేశాన్ని, అట్లనే సూర్యుడు అస్తమించే దేశాన్ని కూడా వాడే పరిపాలించిండు. కాబట్టి వాడిని ఏమంటారు? రవి అస్తమించని సామ్రాజ్యం అంటారు. అట్లా 60 దేశాలు పరిపాలించిండు వాడు. ఓకే, అర్థమైందా? చిన్న పెద్ద అన్ని కలిపి. ఓకే, అందులో పెద్ద దేశం భారతదేశం. సో ఆ క్రమంలో ఆ యొక్క ఇది ఒకానొక సందర్భంలో మహాత్మా గాంధీ గారు ఎట్లయితే ఐర్లాండ్కి కానీ, కెనడాకి కానీ, ఆస్ట్రేలియాకి కానీ ఎట్లయితే డొమినియన్ అంటే ఏమంటారు, అదే మూడు శాఖలు, external affairs and army and communications, మూడు శాఖలు. ఓకే, విదేశాంగ శాఖ, ఇట్లా మూడు శాఖలు తీసేస్తే మిగిలినవి మొత్తం మీరే పరిపాలించుకోండి అని వాళ్ళు ఎప్పుడో చెప్పిర్రు. చెప్పితే నెహ్రూ గారు ఒప్పుకోలేదు. గాంధీ గారు సరే ఏదో ఒకటి నడవని అని ఒప్పుకునే ప్రయత్నం చేస్తే తీవ్రంగా వ్యతిరేకించిన వారు నెహ్రూ గారు. 1929లో రావి నది ఒడ్డున ఏది స్వతంత్రాన్ని ప్రకటించుకొని ఆయన రాజ్యాంగ పీఠికని అప్పుడే రాసిండు. ఓకే, ఆ యొక్క రాసి అప్పుడే ప్రతి ఒక్కరు భారతీయులు తమ ఇంటి మీద జెండా ఎగరేసుకోమని ఆయన భారతీయ జెండా పట్టుకొని ఆయన ఎగిరేసి ప్రతి ఒక్కరికి పిలుపునిచ్చిండు 1929లో. అర్థమైందా? సో ఇప్పుడున్న లాహోర్లో. ఓకే, సో ఆ విధంగా ఆయన ఆ జనవరి 26నే మన రిపబ్లిక్ డేగా ఆయన ఏ రోజైతే జెండా ఎగరేసిండో అదే దాన్నే రిపబ్లిక్ డేగా అదే రోజు మనకి 1950లో ఇది ఆయన ఇది గణతంత్ర దినోత్సవంగా ప్రకటించిండు, మన రాజ్యాంగాన్ని అమలు వచ్చే విధంగా. అంటే అది ఒక మెమరీగా గుర్తుండాలని. ఓకే, అంటే అంత మహనీయుడిని పట్టుకొని ఆయన మీద పొద్దుగాలేస్తే బురద.